అందరికీ నమస్కారం అండి. ఏ నక్షత్రంలో పుట్టిన వారికి డబ్బులు లోటు అస్సలు ఉండదో, జీవితాంతం కోటీశ్వరులుగా ఉంటారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని జన్మ నక్షత్రాలు పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయి. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం డబ్బుకు లోటు లేకుండా సాగిపోతుంది. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వారికి మించిన అదృష్టవంతులు అస్సలు ఉండరు. పుట్టిన సమయాన్ని బట్టి ఆ నక్షత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఆ విధంగా చూస్తే కుబేర భాగ్యాన్ని పొందే ఈ 6 నక్షత్రాలు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు డబ్బుతోనే ఉంటారు. వీరినే ధనవంతులుగా కోటేశ్వరులు అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరులుగా విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు. ఈ 6 జన్మ నక్షత్రాలు పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయని నమ్మకం. వీరి ఆర్థిక పరిస్థితి జీవితాంతం ఎటువంటి కష్టాలు లేకుండా, డబ్బులు లోటు లేకుండా సాగిపోతుంది. వీరిని మించిన అదృష్టవంతులు ఉండరు. మరి ఆ 6 నక్షత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ఆవేశపూరిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి పెంపొందించే గుణం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా బోధన లేదా విశ్వవిద్యాలయాల్లో పాల్గొంటారు. ఈ నక్షత్రం వారు పదునైన నాలుకను కలిగి ఉంటారు మరియు అసంపూర్ణతను ఇష్టపడరు. ఈ నక్షత్రం వారు అద్భుతమైన సంకల్పం శక్తి మరియు ఇతరులకు మద్దతునిచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి కాస్త ధైర్యం ఎక్కువ. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా విద్యావంతులు, జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజాయితీగా, ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా కూడా ఉంటారు. రెండోది అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్ర జాతకులు అశ్వంలా ఉరిమే ఉత్సాహంతో ఉంటారు. అద్భుతమైన తెలివితేటలతో ఉంటారు. అశ్విని నక్షత్ర జాతకులు ఆయుర్వేదం వంటి వైద్యయందు ఆసక్తితో ఉంటారు. వీరికి ధైర్య సాహసాలు అధికం. ఎలాంటి పరిస్థితులు అయినా సరే మనోస్థైర్యంతో ఎదుర్కొంటారు. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల సలహాలు స్వీకరించినా చివరకు తమకు నచ్చినట్టుగా నిర్ణయాన్ని తీసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికం కనుక రాజకీయ నాయకులుగా, అధికారులుగా చక్కగా రాణిస్తారు. ఇతరుల కింద పనిచేయడం వీరికి నచ్చదు. చిన్ననాటి నుంచే సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. వీరికి అంటే జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మూడోది భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో పుట్టిన వారు జీవితాంతం ధనవంతులుగా ఉండే ఆ రాసుల్లో ఒకటి. వీరి జీవితంలో ఎక్కువ స్థలాలను కొనుగోలు చేసే అవకాశం ఎక్కువ. కష్టపడి పనిచేసే వ్యక్తులైనప్పటికీ వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ వ్యక్తులు విలాస ప్రియులు. అలాగే వీరు అలంకార ప్రియులు. వస్త్రాలు, ఆభరణాలపై అధిక ఆసక్తి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు కుటుంబం కోసం ఎంత డబ్బైనా సరే ఖర్చు చేయడానికి వెనకాడరు.
నాలుగవది మఖా నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నైతికతతో కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. ఈ మఖా నక్షత్ర జాతకులు ఉన్నత స్థితిని చేరుకోవడానికి చాలా శ్రమ పడతారు. అయితే జరిగిన సంఘటనను అంత సులువుగా మర్చిపోరు. అప్పుడప్పుడు తలుచుకుని బాధపడడం వీరి నైజం. ఇతరులు ఆపదలో ఉన్నారంటే వారికి అన్ని విధాలా ఆదుకుంటారు. ప్రకృతిని ఆస్వాదించే ఈ జాతకులు ఉన్నత పదవులను పొందుతారు. అలాగే వీరికి సూర్యగ్రహ ప్రభావం ఉండడంతో ఎరుపు రంగు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇంకా ప్రతిరోజు ధరించే దుస్తుల్లో కొంతైనా ఎరుపు రంగు ఉండేలా చూసుకోవడం మంచిదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఐదోది పూర్వ పాల్గొని నక్షత్రం. పూర్వ పాల్గొని నక్షత్రం అంటే పూర్వాషాఢ నక్షత్రం అని కూడా అంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి తెలివితేటలు, ఆత్మవిశ్వాసం రెండింటిని పొందుతారు. అందంగా పరాక్రమంలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలోనూ ఇతరులతో సాంగత్యంతో మెలగడంలోనూ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇతరులకు లోబడి పనిచేయడానికి ఇష్టపడని స్వతంత్ర మనసు వారు కావడంతో సొంతంగా మెలుగుతారు. ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు కూడా బంగారం మార్చగల యోగ్యతను కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి, విలాసాలపై మోజు వీరికి అదనపు గుణాలుగా చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తి అచంచలమైన త్యాగ స్వభావం కలిగి ఉంటారు. ఈ నక్షత్ర వ్యక్తులు ఆకర్షణీయ రూపాన్ని కలిగి ఉంటారు. అందంగా మాట్లాడతారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడం, దానం చేయడం వారి ప్రత్యేక లక్షణాలు. ఈ నక్షత్రం స్త్రీలు మంచి గృహిణులు. ఈ నక్షత్రం వారు అన్ని రంగాలలో కూడా విజయం సాధిస్తారు. ఇక ఆరోది ఉత్తర పాల్గొని నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు తమ స్థానంలో స్థిరంగా ఉంటూ విజయం సాధించగలవారు. ఈ ఉత్తర పాల్గొని నక్షత్రం వారు సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా సరే సానుకూలంగా మార్చగల సామర్థ్యంతో వ్యవహరిస్తారు. మెరుగైన జ్ఞానంతో అదృష్టవంతులుగా పేరు తెచ్చుకుంటారు. వీరికి ఎల్లప్పుడూ స్నేహం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు స్థిరత్వాన్ని నమ్ముతారు. పదే పదే ఉద్యోగాలు మారడం వీరికి ఇష్టం ఉండదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. వీరికి జీవితంలో డబ్బుకు లోటుండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.